2025 2026 ugadipamchamgam మనకి మార్చి 30వ తేదీన మన తెలుగు సంవత్సరం ఉగాది పండుగ రాబోతుంది. మార్చి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. మన telugupanchangam ప్రకారం ఈ ఉగాది నుండి వచ్చే ఏడాది ఉగాది వరకు కూడా మేషరాశి వారికి ఆదాయ వ్యయాలు, వార్షిక ఫలితాలు, ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి, ఇలా మేషరాశి వారి యొక్క సంపూర్ణ జాతకం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 2025 ఏప్రిల్ నెల నుండి 2026 మార్చి నెల వరకు మేషరాశి వారి సంపూర్ణ జాతకం ఈ వీడియోలో తెలుసుకుందాము. ugadipamchamgam ప్రకారం మేషరాశి వారి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుండి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన వీళ్ళకి ఆర్థిక సమస్యలు, కుటుంబ ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. అలాగే గురు ప్రభావం వలన సోదరులు, బంధుమిత్రులతో గొడవలు ఏర్పడే అవకాశాలు ఎక్కువ. అనుకున్న పనులు అన్నీ అనుకున్నట్లుగా జరగవు. అయితే వివాహ ప్రయత్నాలు మాత్రం ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్ళు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు మాత్రం ధన నష్టం అధికంగా ఉంటుంది. అప్పులు బాగా పెరిగిపోతాయి. ఈ కొత్త సంవత్సరం మేషరాశి వారికి కొంచెం గడ్డు కాలం అని చెప్పచ్చండి. కొత్త కొత్త సవాళ్లకు దారితీస్తుందన్నమాట ఈ సంవత్సరము. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ఖర్చు పెట్టుకోండి. ఎందుకు అంటే మీరు నమ్మిన మీ స్నేహితులే డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేస్తారు, నిలువున ముంచేస్తారు. మీ వెంటే ఉంటూ మిమ్మల్ని పూర్తిగా నమ్మిస్తూ చిలక పలుకులు పలుకుతూ మాట్లాడుతూ డబ్బు మొత్తం దోచుకుంటారు మీ దగ్గర. ఈ కొత్త సంవత్సరం భారీ భారీ డబ్బు నష్టం చూస్తారు మీరు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. మీ మిత్రులనైతే అస్సలు నమ్మకండి, ఇంట్లో వాళ్ళని కూడా నమ్మకండి. మేషరాశి జాతకం ప్రకారం ఈ సంవత్సరంలో ఎంతోమంది మిమ్మల్ని నమ్మక ద్రోహం చేస్తారు. స్నేహితులకు వీలైనంత దూరంగా ఉండటం చాలా మంచిది ఈ సంవత్సరము. విలాసాలకు వెళ్ళి నష్టపోకండి. మీరు గుడ్డిగా నమ్మిన వారే మిమ్మల్ని నట్టేట ముంచుతారు, కోలుకోని దెబ్బ కొడతారు. మీ ఆర్థిక విషయాల దృష్టి పెట్టడం, వ్యక్తిగత సంబంధాలు మెరుగుపరుచుకోవటం ముఖ్యం మీకు. మేషరాశి విద్యార్థులు ఈ సంవత్సరం బాగా కష్టపడి చదవాల్సిందే, మరి లేకపోతే మధ్యస్థ ఫలితాలు వస్తాయి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువ, అలాగే అప్పులు కూడా బాగా ఉంటాయి. సమాజంలో అవమానాలు బాగా పెరుగుతాయి. వీరు గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కోర్టు వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా సరే మీకు మటుకు అవసరానికి తగిన డబ్బు ఏదో ఒక రకంగా వచ్చి మీకు అందుతుంది. ఇది మాత్రం కొంచెం రిలీఫ్ అనమాట.
ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకండి, దానివల్ల ఇబ్బందులు పడతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు ఉంటాయి. మీ జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. కొన్ని ముఖ్యమైన మార్పులు గమనిస్తారు మీరు. మీ లక్ష్యాలను చేరుకోవటం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అయితే ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. మీకు కుటుంబ సందర్భాల్లో కొన్ని తగాదాలు రావచ్చు. వాటిని మానసికంగా శాంతి ద్వారా పరిష్కారం చేసుకోండి. మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత సుఫలితాలు పొందాలంటే మటుకు మీరు ప్రతి గురువారం రోజున దక్షిణామూర్తి పూజ చేయండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అలాగే శనివారం రోజున నవగ్రహాలయానికి వెళ్ళి శనికి తైలాభిషేకం చేసుకోవటం వలన శని బాధ నుంచి రిలీఫ్ వస్తుంది మీకు. 2025 ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. పెద్దవారి సలహాలను తప్పకుండా పాటించండి. మీ సొంత నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. పెట్టుబడులకు మంచి సమయం కాదు ఇది. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. డబ్బు విషయంలోనైనా అలానే చేయండి. మీ నిజాయితీకి గుర్తింపు వస్తుంది. డబ్బు పైన మాత్రం ప్రత్యేక దృష్టి పెట్టండి. 2025 మే నెలలో మేషరాశి వారికి మధ్యస్థంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం మెరుగుపడుతుంది. 2025 జూలై నెలలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలన్నీ. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ కొత్త పరిచయాల వల్ల కొంత ధన నష్టం అయితే జరుగుతుంది. కష్టపడితే కానీ పనులు పూర్తి కావు మీకు. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. కొత్త వస్తువులను కొంటారు. ఉద్యోగాలు చేసేవారు మంచి శుభవార్త అయితే వింటారు. 2020 జూలైలో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు అంత బాగా లేదు. మాట పట్టింపులు వస్తాయి. ఆరోగ్యకరమైన సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. 2025 ఆగస్టు నెలలో మేషరాశి వారికి మధ్యస్థంగా ఉంటుంది. అప్పులు తీరే అవకాశాలు ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో కొన్ని చికాకులు ఉంటాయి. ఎన్ని అడ్డంకులు ఏర్పడినా సరే మీ పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. దాన ధర్మాలు చేస్తారు. అనవసరపు ఆలోచనలు చేస్తారు ఎక్కువగా. 2025 సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. మనసులో తెలియని భయాందోళనలు ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో నిరాశ అయితే కలుగుతుంది. 2025 అక్టోబర్ నెలలో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు అలాగే బోనసులు కూడా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మానసికంగా ఆనందంగా ఉంటారు ఈ నెల మీరు.
2025 నవంబర్ నెలలో మేషరాశి వారికి అనుకూలంగా లేదండి. వృధాగా ఖర్చులు ఉంటాయి వీళ్ళకి. మీకు శత్రువులు బాగా పెరిగిపోతారు. అలాగే అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి మీకు. వ్యాపారస్తులకి అంతగా బాగోదు. 2025 డిసెంబర్ నెలలో కూడా మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. ఒక స్త్రీ వలన మీరు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఇంట్లోనైనా సరే, బయట స్త్రీ అయినా సరే. వ్యాపారాల్లో ధన నష్టాలు ఏర్పడతాయి. 2026 జనవరి నెలలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం మీకు. పని ఒత్తిడిని తగ్గించుకోండి. ఈ నెల అస్సలు కలిసి రాదు మీకు. కుటుంబంలో గొడవలు అయితే జరుగుతాయి. డబ్బు ఖర్చు కూడా విపరీతంగా ఉంటుంది. భార్యకు అనారోగ్య సమస్యలు వచ్చి డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది. 2026 ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకోని లావాదేవీలు సిద్ధిస్తాయి. వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. 2026 మార్చి నెలలో మేషరాశికి అదృష్టమని చెప్పొచ్చు.